హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Gunavathi Life Style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. అలాగే చాలామంది నన్ను అయితే ఇంటికి వెళ్ళారు కదా అక్క, మీరు కువైట్కి వచ్చేసారా, ఎప్పుడు వచ్చారు ఏంటి అని అయితే చాలామంది అడుగుతున్నారండి. అవును, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్క నెల మాత్రమే ఇంటికాడ ఉన్నాను. నెల అయిపోతాను, నేను మళ్ళీ కువైట్కి అయితే వచ్చేసానండి. కువైట్కి వచ్చేసి కూడా నాకైతే ఈ రోజుటికి ఖచ్చితంగా 35 రోజులు అయిందండి. నేను కువైట్కి వచ్చి నెల పైన 5 రోజులు అయితే ఈ రోజుటికి అయింది. మళ్ళీ మీకు ఇంట్లో పని ఎలా, ఎక్కడ దొరికింది ఏంటి, పని లేక చేరారా లేదా అని అయితే చాలామంది అయితే నన్ను అడిగారండి కామెంట్ రూపంలో. అవును ఫ్రెండ్స్, నాకైతే పని అయితే దొరికింది. అదే ఇంట్లోకే ముందు నేను చాలామంది ఇండ్లల్లో పని చేసే వాళ్ళను మాత్రమే మళ్ళీ మనం ఎప్పుడు వస్తామో అదే ఇంట్లో పెట్టుకుంటారు. కానీ నేనైతే ఆల్మోస్ట్ ఎక్కడ పెద్దగా చూడలేదండి. చాలా వరకు తక్కువ మనం పెట్టుకోవడము, అది వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళకి నచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మన వాళ్ళనే పెట్టుకోవాలని అయితే రూల్ అయితే ఉండదు, బయట మనుషులు కాబట్టి. అనుకోకుండా నేను ఇంటికి వెళ్ళిపోయాను. నాకు అంతకు ముందు రోజుకి 15 రోజులైంది, సగం నెల అయింది. ముందు నెల జీతం తీసుకున్నాను, అంతకుముందు 15 రోజులకు, ఆ రోజుకి నాకు 15 రోజులు అయింది. నాకు ఆ 15 రోజుల జీతం కూడా ఇచ్చి నేను ఇలా ఇంటికి వెళ్ళాలి అంటే మా నాన్న చనిపోయాడంటే మేడం వెంటనే సరేలే నీ ఇష్టం అనింది. నేనైతే ఇంటికి వెళ్ళిపోయానండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా నా ఇక్కడికి వచ్చి వేరే మనుషులను అయితే పెట్టుకో అన్నారు. ఒక నెల వేరే మనిషిని అయితే పెట్టుకొని పని అయితే చేయించుకున్నారు. అది వాళ్ళ ఇష్టం అండి. ఎవరికైనా డబ్బు ఇవ్వాలి, వాళ్ళకి పని కావాలి. మనం మనుషులకి డబ్బు కావాలి, వాళ్ళకి మాత్రం పని కావాలి. అలా ఎవరినైనా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని వాళ్ళైతే పెట్టుకోవచ్చు. కానీ నా అదృష్టం ఏంటి అంటే నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వస్తే నాకు ఈ ఇంట్లో పని దొరకకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే నాకైతే కొంచెం కష్టంగానే ఉండి ఉంటుంది. ఇంతకు ముందు కూడా నాకు ఇలా పని దొరక్క నేనైతే బయట అకామ కొట్టుకుంటానే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. నేను పని దొరక్క బయట మనుషులకి చాలా కష్టం అనిపించింది. అప్పుడు ఇంకా కానూన్లు అవి ఇవి ఉండి ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల పని దొరకడం చాలా అంటే చాలా కష్టం అయిందండి నాకు. అప్పుడు ఇచ్చుకుంటా ఇంటికైతే వెళ్ళాను. కానీ వెళ్ళినప్పుడు అయితే ఆలోచన లేదు, కానీ రిటర్న్ వచ్చేటప్పటికైతే ఇంకా నేను వస్తున్నానంటే నాకైతే ఆలోచన అనిపించింది. ఇంకా మళ్ళీ పోతానే పని ఎక్కడ దొరుకుతుంది ఏంటి, ఎలా నేను వెళ్తానే నా పరిస్థితి ఏంటి అని అయితే చాలా బాధగా చాలా అయితే బాధపడ్డాను. చాలా దేవుళ్ళకు కూడా మొక్కుకున్నాను, నా పరిస్థితి ఇలా ఉంది, నేను వెంటనే వెళ్తానే నాకు పని ఎక్కడ దొరుకుతుంది ఏంటి, ఎక్కడైనా పని చూపించు దేవుడా అని అయితే నేనైతే దేవుణ్ణి అయితే కోరుకుంటూనే ఉన్నానండి.
అలాగే మీరు కూడా చాలామంది అడిగారు, మీకు మళ్ళీ పని చిక్కిందా పర్లేదా అని. నన్నైతే మా మేడము నేను వచ్చే ముందు రోజుకి ముందు పెట్టుకున్న పని మనిషికి నెల అయితే అయిపోయిందండి. నేను వస్తున్నాను, నాకు అప్పటికి 3 సార్లు ఇండియాలో ఉన్నప్పుడే 3 సార్లు ఫోన్ చేసింది మేడము, ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వస్తున్నావు అనేసి. నువ్వు టికెట్ వేసుకుంటానే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పింది. ఇంకా నేను టికెట్ వేసుకుని రేపు బయలుదేరుతానన్నాగా ముందు రోజు నైట్ కూడా మన ఇండియా టైం 1 గంట అప్పుడు మెసేజ్ పెట్టిందండి, ఎప్పుడు వస్తున్నావు శాంతి నువ్వు కువైట్కి అనేసి. నేనైతే చెప్పాను, మామ నేను రేపు బయలుదేరుతున్నాను, రేపు నైట్ ఇక్కడ బయలుదేరుతాను, మొన్నాడు మార్నింగ్ అయితే నేను అక్కడ దిగేస్తాను మామ అని చెప్పాను. కానీ సరే నువ్వు ఇండియాకి వస్తాను, నువ్వు ఇండియా నుంచి బయలుదేరి కువైట్లోకి వస్తానే నాకైతే కాల్ చెయ్యి అని చెప్పింది. సరే మామ అని చెప్పాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యాహ్నాల కల్లా నేనైతే మామకు ఫోన్ చేశానండి. మామ నేనైతే వచ్చేసాను కువైట్లోకి, నేను కువైట్లో ఉన్నాను ప్రస్తుతం అంటే, రేపు పనికి వస్తావా అనింది. మామ ఈరోజే వచ్చాను మామ, ఆ రోజుటికి నేను పని చేస్తున్న మా ఇంట్లో ఉన్న మనిషికి నెల అయిపోతుందండి, రేపు వస్తావా పనికి అడిగింది. మామ నేను శనివారం నుంచి వస్తాను మామ పనికి అంటే సరేలే అనేసి ఆవిడకి ఆ రోజుకి జీతం ఇచ్చేసి రేపు నుంచి నువ్వు పనికి రావద్దని చెప్పేసిందండి. నన్ను అయితే మళ్ళీ నేను అదే ముందు 1.5 నెల నేను సావర్ పోకముందు 1.5 నెల ఏ ఇంట్లో అయితే వర్క్ చేసి వెళ్ళానో ఆ ఇంట్లోకే నాకైతే మామ మళ్ళీ రమ్మని చెప్పింది. చాలా వరకు ఇలా అయితే ఎవరు పిలుచుకోరండి. నేనైతే ఆ మామ పిల్లలు అంతా నాకు ఒక్క నెలకే పిల్లలు చాలా బాగా అలవాటు పడ్డారు నాకు. దానికోసం అనేసి మామ నువ్వే రా నువ్వే రా అని చెప్పి పిలిచింది. ఈ ఇంట్లోకి వచ్చాక కూడా నాకైతే మొన్న 16వ తేదీకి నెల అయిపోయిందండి. ఏమో జీతం ఇవ్వలేదే అడుగుదాము, కానీ ఈరోజే కదా రేపు అడుగుదాము అనుకున్నాను. 17వ తేదీ నేను అడుగుదాము అనే లోపల నాకైతే 17వ తేదీ మామ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే పిలిచి, నేను ఇంకా పని అయిపోతానే నేను చెప్పి వెళ్తాను, పని అయిపోయింది అయితే ఇంక ఇంటికి వెళ్తున్నాను అంటే సరేరా పిల్లలకు బట్టలు ఇచ్చేసిపోదు అని చెప్పింది. లోపలికి వెళ్ళి బట్టలు ఎత్తుకొచ్చిస్తానే నాకైతే శాలరీ అయితే చేతిలో పెట్టింది అండి. చూడండి, నేను మళ్ళీ కువైట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ నెల శాలరీ అయితే మా మేడం నాకైతే జీతం అయితే ఇచ్చేసింది. ఫస్ట్ నెల శాలరీ ఫస్ట్ అంటే కువైట్కి వచ్చాక కాదులేండి, కువైట్ ఇండియాకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తాను, ఎన్ని రోజులు ఖాళీ ఉండాల్సి వస్తుందో, ఇంకా ఎన్ని రోజులు పడుతుందో నాకు మళ్ళీ పని దొరికే కొద్దికి అని చాలా అయితే బాధపడ్డాను. కానీ నాకైతే దేవుడు ఆ బాధ నుండి కొంచెం అయితే రిలీఫ్ ఇచ్చాడండి. అది నా అదృష్టమనే అనుకుంటా నేనైతే. నాకైతే మళ్ళీ అయితే మామ అయితే ఇంట్లోనే పనికి పిలిచి, ఆ పని కూడా ఇంట్లో కువైట్కి వచ్చేసారు అక్క అని చాలామంది అడుగుతున్నారు కదా, అందుకే చెప్తున్నాను వచ్చేసాను. నాకు మళ్ళీ అదే ఇంట్లోకే వచ్చాను పనికి. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ నెల కూడా అయిపోయింది. నెల అయిపోయి ఫస్ట్ మళ్ళీ ఇండియా నుంచి వస్తానే ఫస్ట్ నెల శాలరీ అయితే తీసుకున్నానండి. చూడండి, 2 3 5 6 7 8 9 10 13, 14, 15, 16, 17, 19, 20. నాకైతే 20 అంటే 10 రూపాయల నోట్లు అండి ఇవి. కువైట్లో 10 రూపాయల నోట్లు, కువైట్లో ఉన్న వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. కువైట్లో ఇదైతే 10 రూపాయల నోటు. ఇట్లా 10 రూపాయల నోట్లు నాకైతే 20 ఇచ్చిందండి. 200 నా జీతము. ఇంకా రూము ఫుడ్ అంతా నాదేను. దీంట్లో ఇంకా మన ఖర్చులు పోంగా మనకి ఇంట్లో ఉన్న జీతం అంతే ఉంటుంది, బయట ఉన్న జీతం ఏమంటే బయట ఉంటే ఏదన్నా జరిగినప్పుడు ఎప్పుడు కావాలన్నా ఇంటికి వెళ్ళి రావచ్చు. ఇళ్ళల్లో ఉంటే ఖచ్చితంగా 2 సంవత్సరాలు సచ్చినట్టు ఆ ఇంట్లో పనిచేస్తే తప్ప మనకి ఎన్ని సమస్యలు ఉన్నాయన్నా కూడా మనల్ని అయితే ఇంటికి పంపించరండి. మీ అందరి ఆశీస్సులతో నాకు ఇలాగే పని దొరికి నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నానండి. నా ప్రాబ్లమ్స్ అన్నీ తొందరగా సాల్వ్ అయిపోవాలని మీరందరూ కోరుకోవాలని కోరుకుంటూ నేనైతే కువైట్కి అయితే వచ్చేసి మళ్ళీ నెల ఫస్ట్ కువైట్ ఇండియా నుంచి కువైట్లో అడుగు పెడతానే మళ్ళీ నెల జీతం అయితే తీసుకున్నాను. ఓకే, దానికి కారణం అదేనండి. చాలామంది ఇంటికి వెళ్ళారు కదా మీరు, ఇండియా నుంచి కువైట్కి వచ్చేసారా, కువైట్కి వచ్చాక మీకు పని దొరికిందా అని చాలామంది అడుగుతున్నారు కామెంట్లలో. అందుకని మీ అందరికీ ఈ వీడియో అర్థమవుతుంది, అందరికీ తెలుస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరికి రీప్లై ఇస్తే ప్రతి ఒక్కరు ఇంకా చాలామంది అలాగే అడుగుతుంటే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. నేనైతే కువైట్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ నెల అయిపోయింది. నెల అయిపోతానే మళ్ళీ నేనైతే శాలరీ కూడా తీసుకొని వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఈ మధ్య చాలా అంటే చాలా డల్ అయిపోయింది. అందరూ Gunavathi Life Style ఛానల్ని మర్చిపోయారా? ప్లీజ్ మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.